బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో చాలామందికి సందేహం ఉంటుంది, షబే బరాత్కి ఎన్ని ఉపవాసాలు ఉండాలి, అసలు ఉపవాసం ఉండాలా లేదా? కొంతమంది ఉపవాసం ఉండవచ్చు అంటారు, కొంతమంది ఉండాల్సిన అవసరం లేదు అంటారు. దీని యొక్క వివరణ ఇస్లాం ధర్మం ప్రకారంగా ఏమిటి అని చెప్పి కొంతమందికి ఆలోచన ఉంటుంది. ఇన్షా అల్లా ఈ యొక్క వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. నా ప్రేమైన సోదర మహాశివులారా, ముందుగా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు షాబాన్ నెలకి ఎక్కువ ప్రత్యేకత ఇచ్చారు. అదేవిధంగా మనకి హదీసుల ప్రకారంగా కూడా తెలుస్తుంది, ప్రవక్త ముహమ్మద్ గారు షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు, చాలా ఎక్కువగా ఉపవాసాలు ఉండడం జరిగింది. ఇప్పుడు షబే బరాత్ యొక్క రాత్రి జాగారం చేసిన తరువాత ఉపవాసం ఉండాలా అంటే దీనికి కూడా మనం గమనించుకుందాము. ప్రవక్త ముహమ్మద్ గారు సంవత్సరంలో 12 నెలలు, 12 నెలలలో ప్రతీ నెల 3 రోజులు ఉపవాసం ఉండేవారు. అంటే ప్రతీ నెల కూడా 13, 14, 15 తారీఖులలో తప్పనిసరిగా ఉపవాసాలు ఉండేవారు. షబే బరాత్ ఎప్పుడైతే వస్తుందో, అనగా షబే బరాత్ 15వ తారీఖు రాత్రి వస్తుంది. అందువలన 13, 14, 15 తారీఖులు ఏదైతే ఉన్నాయో ప్రవక్త గారు ఉపవాసాలు ఉండే యొక్క తారీఖులు, వీటిలో కూడా మీరు ఉపవాసం ఉండవచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన మరో విషయం ఏమిటి అంటే, షబే బరాత్కి ఉపవాసం ఉంటే దాని యొక్క ప్రత్యేకత ఎక్కువగా ఉంటుంది, దాని యొక్క పుణ్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అది తప్పు విధానం, అది తప్పు ఆలోచన. ఎందుకంటే ప్రవక్త గారు మనకి ఎప్పుడు కూడా ఏ హదీస్లో కూడా తెలపలేదు షబే బరాత్ యొక్క రాత్రి జాగారం చేసి ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం కలుగుతుంది, ఎంత లాభం కలుగుతుంది అని చెప్పి మనకి తెలియజేయలేదు. కానీ ప్రవక్త గారు తెలియజేసిన విషయం, షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండాలి. షాబాన్ నెలలో ఎంత ఎక్కువగా ఉపవాసం ఉంటే అంత ఎక్కువగా అల్లాహ్కి దగ్గరవుతాము, అన్ని పుణ్యాలు సంపాదించుకుంటాము. ఈ విషయాన్ని ప్రవక్త గారు తెలియజేశారు. అందువలన ఎవరైతే షబే బరాత్కి ఉపవాసం ఉండాలనుకుంటారో ఉండవచ్చు, కాకపోతే ప్రత్యేకంగా ఉండాలి అని చెప్పి ఏమీ లేదు. ఒకవేళ మీరు ఉండాలి అనుకుంటే షబే బరాత్కి ఒక రోజు, 2 రోజులు ముందు, అదేవిధంగా షబే బరాత్ రాత్రి, ఇలా 3 ఉపవాసాలు, లేదా షబే బరాత్ రోజు ఒక ఉపవాసం, షబే బరాత్ అయిపోయిన తర్వాత 2 ఉపవాసాలు, ఇలా 3 ఉపవాసాలు, లేదా షబే బరాత్ రోజు ఒక రోజు ఉపవాసం ఉండి రెండవ రోజు 2 ఉపవాసాలు, ఇలా మీకు ఎలా అవకాశం ఉంటే అలాగా షబే బరాత్ రోజు ఉపవాసం ఉండి షబే బరాత్కి ముందు లేదా షబే బరాత్కి తర్వాత 1 లేదా 2 ఉపవాసాలు ఎక్కువగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమన సోదర మహాశివులారా, షబే బరాత్కి ప్రత్యేకమైన ఉపవాసం అంటూ ఏమీ లేదు. ఉండాలంటే ఉండవచ్చు, లేదంటే ఎటువంటి నష్టం లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క విషయం చాలామందికి తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ యొక్క విషయం కనుక వేరే వాళ్ళకి తెలియచేయాలి అనుకుంటే మీరు ఇక్కడ లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ యొక్క వీడియో వేరే వారికి కూడా వెళ్తుంది. దాని వలన వాళ్ళు కూడా లాభం పొందే యొక్క అవకాశం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మీరు సంప్రదించగలరు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.